హాయ్ గాయ్స్, నేను చర్మంకట్ కాకినాడ. ఈరోజు నేను పువ్వుల ఉపయోగాల గురించి మాట్లాడుతున్నాను. కాకినాడలో సర్పవరం జంక్షన్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఈ పూల మార్కెట్ ఉంది. పూల మార్కెట్ దగ్గరికి వచ్చేలోపు పూల పరిమళం వస్తుంది. ఈ పూల వ్యాపారులు చుట్టుపక్కల వారి దగ్గర పూలను సేకరించి హోల్సేల్గా పూలు అమ్ముతారు. వివాహాది శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, పెళ్ళిళ్ళ అలంకరణలకు, పూజలకు తీసుకుని వెళ్తారు. అంతేకాదండి, సర్పవరం గ్రామంలో చాలా వీధుల్లో మల్లి తోటను పంటగా పూయిస్తారు. సాయంకాలం అయ్యిందంటే చాలు మల్లెపూల వాసనలు చుట్టుపక్కల వారికి చేరడమే కాకుండా ఆ గ్రామంలోని అందరూ మల్లె తోట, మల్లె పందిర్లు దగ్గరకు వెళ్ళి విడి పువ్వులు తీసుకుంటారు, అలంకరించుకుంటారు. పువ్వులు అమ్మేవారు హోల్సేల్ షాపులకు బుట్టలతో మల్లె మొగ్గలు అమ్ముతారు. దవనం, మొరం మొదలైన సువాసనలు వెదజల్లే చిన్న మొక్కలు కూడా తెచ్చి అమ్ముతారు. వాటినన్నిటిని పూలదండల్లో మధ్యలో వేసేసరికి అందంతో పాటు సువాసనలు కూడా వెదజల్లుతాయి. పూలలో చాలా రకాలు ఉన్నాయి. గులాబీ, మల్లె, సన్నజాజి, విరజాజి, రకరకాల రంగులతో చామంతులు, రకరకాల రంగులతో బంతి పువ్వులు, సంపెంగలు, ఆకుపచ్చ, పసుపు, స్వర్ణ చంప ఉంటాయి. తులిప్ మొగల పువ్వులు, లిల్లీ, కనకాంబరాలు, డైసీలు పెళ్ళిళ్ళలో డెకరేషన్కు వాడతారు. గులాబీలు ఇవి అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో సహాయపడతాయి. శరీర దుర్గంధం ఉన్నవారు ఈ గులాబీ పూల రసాన్ని కొన్ని రోజులు మర్దన చేస్తే చెమటను తగ్గించి దుర్గంధాన్ని నివారిస్తుంది. గులాబీ రేకలు, బాదం పప్పు పాలు కొన్ని రోజుల పాటు తీసుకుంటే రక్తపోటు తగ్గుతుంది. గులాబీ రేకలను కొబ్బరి నూనెతో వేడి చేసి చల్లార్చిన తర్వాత తిలకంగా పెట్టుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. గులాబీను గుండె జబ్బులు ఉన్న వారి చోట పెడితే గులాబీల నుండి వచ్చే పరిమళం ఆ రోగాలను నయం చేస్తుంది. మళ్ళీ తెలుగువారి లోగిల్లో కనిపించే చెట్టు ఇది. ఆడపిల్లలకు సర్వసాధారణంగా మల్లె పేరు పెట్టుకుంటారు. చామంతి ముఖాన్ని చాలా అందంగా చేస్తాయి. చామంతి టీ ముఖానికి రాసుకుంటే చాలా అందాన్ని ఇస్తాయి. కాలిన గాయాలను, దోమకాట్ల వల్ల వచ్చే దద్దుర్లు తగ్గుతాయి. నిద్రలేమి వల్ల కళ్ళు కింద వాపులు వస్తాయి. ఇలాంటి సమయాలలో చామంతి టీ ప్యాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టి వాటిని కళ్ళు కింద వాపులకు రాయాలి. అప్పుడు వాపులు తగ్గిపోతాయి. బంతి పువ్వులు. బంతి పువ్వులు ఆకులను మిరియాలను సమానంగా తీసుకుని దానికి నీళ్లు కలిపి పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఆ పేస్ట్ను పైల్స్ ఉన్న చోట రాయాలి. వెంటనే తగ్గిపోతాయి. బంతి పువ్వును ఎండబెట్టి పేస్ట్లా చేసుకుని ముఖానికి పూసుకుంటే ముఖం పైన ఉండే మొటిమలు పోతాయి. చెవి నొప్పి వస్తే బంతి పువ్వుల ఆకుల రసం చెవులో వేస్తే చెవి నొప్పి తగ్గుతుంది. సంపంగి పువ్వు. దీనిని సర్వ రోగ నివారిణిగా పిలుస్తారు. పువ్వులన్నిటిలో ఈ పూలకు ప్రత్యేక ప్రత్యేక స్థానం. 4 సంపంగి పువ్వులను తీసుకుని ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ను చేర్చి పేస్ట్ లాగా చేసుకుని తలకు పట్టిస్తే తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. అర కేజీ కొబ్బరి నూనెలో 50 గ్రాముల సంపంగి పువ్వులు వేసి మరిగించిన దానినే తైలం అంటారు. ఈ తైలాన్ని తల నుంచి పాదాల వరకు మర్దన చేసుకోవాలి. అప్పుడు ఒంటి నొప్పులు తగ్గిపోతాయి. సన్నజాజి. ఈ పువ్వులు శివుడికి చాలా బాగా ఇష్టము. కార్తీక పౌర్ణమి రోజున వీటితో పూజ చేస్తే ఎలాంటి కోరికలైనా తీరుతాయి. ఎన్నో రకాల ఆయుర్వేదాల్లో వాడతారు. ఆకులను నోటిపోటుకు వాడతారు. చెట్టు వేరుతో పక్షవాతాన్ని తగ్గిస్తారు. వేళ్లను పేస్టుగా చేసి పక్షవాతం వచ్చిన చోట రాస్తే నయమవుతుంది. ఇలా అనేక ప్రయోజనాలు ఉన్నాయి.
గులాబీ పువ్వు నవ్వింది తానే అందగత్తెనని. గులాబీ పువ్వు నవ్వింది పూలలో నేనే రాణినని. గులాబీ పువ్వు నవ్వింది నేనే ప్రేమకు చిహ్నమని. మల్లె పువ్వు చెప్పింది నేనే మనసు దోచెనని. మల్లె పువ్వు చెప్పింది నేనే సువాసన గలదాన్ని. మల్లె పువ్వు చెప్పింది నాలో ఔషధ గుణముందని. బంతి పువ్వు చెప్పింది బంగారు రంగు నాదని. బంతి పువ్వు చెప్పింది శుభకార్యాల్లో నేనే ముందని. బంతి పువ్వు చెప్పింది నేనే ఆరోగ్యానికి రక్షని. చామంతి పువ్వు చెప్పింది సువాసన గలదానినని. చామంతి పువ్వు చెప్పింది ఆరోగ్య అవసరం నేనని. పూలన్నీ కమ్మని తేనెలు ఇస్తాము, సువాసనలను ఇస్తాము, ఆరోగ్యాన్ని ఇస్తాము, ఆనందాన్ని కూడా ఇస్తాము.
బంతి పూ బంతి, చిట్టి చామంతి, మల్లె గులాబీ చాలా బాగున్నారు. జాజి విరజాజి, మొగలి సంపంగి, తులుప్పు లిల్లీ డైసీ చాలా బాగున్నారు. నేను మీతో హాజరు. ఎవరు నువ్వు? నేనే పందిరి మల్లికను. రెడ్ వైట్ పింక్ ఎల్లో రోజాలు వచ్చాయి. మల్లె జాజి విరజాజి సంపంగులు వచ్చాయి. రండి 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 రండి. మన అందం సువాసన కోసం వేచి ఉన్నారు. తొందరగా రండి పెళ్ళికెళ్దాము, తొందరగా రండి పెళ్ళికెళ్దాము. రారా చెల్లెమ్మ, రారా వదనమ్మ, రండి రండి. మనం లేకపోతే పెళ్ళి ఎక్కడా? మనం లేకపోతే గృహప్రవేశం ఎక్కడా? మనం లేకపోతే శుభకార్యాలు ఎక్కడా? మనం లేకపోతే అలంకరణలు ఎక్కడా? మనం లేకపోతే పూజలు ఎక్కడా? మీ అందరి కోసం నేను వచ్చాను. రండి రండి పెళ్ళికెళ్దాము, పెళ్ళికెళ్దాము, పెళ్ళికెళ్దాము.